అచ్యుత్,
హ్మ్.
ప్రైడ్ మని అందరూ ఇక్కడే ఉన్నారు లత. మన సత్సంగంలో ఉన్నారు. నిజంగానే ఉన్నారు లత. ఇటువంటి టాపిక్ వచ్చినప్పుడు కొంతమంది మన వాళ్ళు మిస్ అవుతున్నారు, ఇక్కడ ఉండట్లేదు.
<chuckles>
ఆ!
హలో అమ్మా.
హలో అమ్మా, చెప్పండి.
నేనమ్మా రాజేశ్వరిని. అది కృష్ణమూర్తి కూడా ఉన్నారమ్మా మీలో మీలో ఆ శక్తి నడిపించి అందింతాను అందరికి.
ఆ ఇప్పుడే వచ్చింది మీకు ఈ మాట.
కృష్ణ
మరి ఇన్నాళ్ళ నుంచి ఎక్కడ ఉన్నారు మీరు?
ఉన్నానమ్మా, వింటున్నాను.
ఒక్క మాట కూడా మీరు మాట్లాడట్లేదు. మీరు మాట్లాడితే మాకు చాలా ఉత్సాహం ఉంటుంది.
అసలు ఆ కృష్ణమూర్తి మొన్న కృష్ణమూర్తి వర్ధంతి రోజు మా రోజు ఇంకా అసలు మీరు మాట్లాడుతా ఉంటే కృష్ణమూర్తి ఎదురుగుండా కూర్చుని మాట్లాడుకున్నట్టే ఉందమ్మా.
అవునా? అది కృష్ణమూర్తే మాట్లాడారు.
కృష్ణమూర్తి అమ్మా.
ఖచ్చితంగా అంతే.
ఈ తొడుగులన్నీ కూడా మధ్యలో విన్నానమ్మా.
అదే అమ్మ, ఇప్పుడు ఈ బోధంతా విన్నారు కదా రాజేశ్వరి గారు. ఆ నందినిని నందినిని ఒక్క క్వశ్చన్ వేస్తున్నాడండి ఈయన. అది నువ్వు ఎందుకు అందిపుచ్చుకోలేకపోతున్నావు, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. నీ నడుము వంచి అది అందుకోమని నేను చెప్తున్నాను. ఇప్పుడు నడుము వంగ వంచితే కానీ చెయ్యి సాగదు కదా, అవునా? అవునా? ఆయన ఎలా చెప్ ఇది కూడా చెప్తున్నాడు చూసారా, నీ నడుము వంచు ముందుకు సాపు చెయ్యి అది అందుకోని.
అలాగే అమ్మా.
ఒక చిన్న పాపాయిని నా వద్దకు తీసుకుని వచ్చారు. మీకు తెలుసా ఆ సంగతి? ఆ పాప మెదడు సరిగ్గా రూపుదిద్దుకోలేదు, రూపుదిద్దుకోలేదని డాక్టర్లు చెప్పారంట. ఆ పాపేమో చూడలేదు, నవ్వలేదు, దేన్ని గుర్తించలేదు. ఆ పాపను రోజు నా స్పర్శతో తాకి చూస్తున్నాను. తీసుకొచ్చేవారు రోజు కృష్ణుడి దగ్గరికి. నా లోపల ఏదో చాలా బలంగా పనిచేస్తుంది అప్పుడు. నా చేతిలో ఏదో కాలుతున్నట్లుగా అనిపిస్తుంది, అది చెయ్యి కూడా కాలిపోతున్నట్లు అనిపిస్తుంది. ఆ పాప నవ్వటం ప్రారంభించింది. ఇప్పుడు దాకా ఏమీ లేదు. చూసారా, మనుషుల్ని గుర్తుపడుతుంది ఇప్పుడు. మరి ఇదే పని మీరు కూడా చెయ్యగలరు, ఇదే పని మీరు కూడా చేయగలరు. మీరు చేయవలసిందల్లా దానిని ఇప్పుడు అందిపుచ్చుకోవటం. అది నా లోపల పనిచేస్తుంది, ఏదో అది మీలో కూడా పనిచేస్తుంది. దాన్ని అందిపుచ్చుకోండి, కొంచెం నడుము వంచండి, అందిపుచ్చుకోండి. అది ఎలాగో మాకు తెలియదు అని అనడం వల్ల ఏ లాభము లేదు. మీరే చేసేయండి అంటే అది కుదరదు. చూసారా, దాన్ని అందిపుచ్చుకోండి అని మీకు నేను చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాను అంటాడే.
అంతా కూడా ఈ చర్చలు అంతా కూడా జరుగుతున్నాయి. ఇక్కడ చర్చలు ముగిసినాయి. కృష్ణకి మళ్ళీ ఒహాయోకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇలా జరిగే ఈ చర్చా సమావేశాలు చివరి రోజు అది. అది మన మనసు పనిచేసే తీరు చాలా చాలా సునిశ్చితంగా మనం శోధించవలసి ఉంటుందన్నమాట. తక్షణ ఆవశ్యకత అంటే ఒక మాట చెప్తాడు, తక్షణ చర్య. నా మనసును అది పనిచేసే తీరును అవగాహన చేసుకోగలనా అని ఈ ఉదయం గట్టిగా అది నేను ఇంకా ఇలా వివరించాను. జాగ్రత్తగా పరిశీలించండి, మీకు అది లభ్యమవుతుంది. అది ఖచ్చితంగా మీకు ఇలా ఉంటే ఇలా లభ్యమవుతుంది. అది చూసారా, ఏదైతే మీ ముందుకు వచ్చిందో ఇప్పుడు దాకా పట్టుకున్నారో దాన్ని దాన్ని దానివల్ల ఏం అవ్వట్లేదని మీకు తెలుస్తుంది కదా. ఇప్పుడు రావుకి రావు మనం చెప్పుకున్నాం కదమ్మా, రావుకి చిత్తశుద్ధి ఉంది, అనేక ధార్మిక కార్యాలు అనుకునే వాటిని కూడా చేశాడు ఆయన. చూస్తూనే అక్కడ ఏం జరుగుతుంది అనేది గ్రహించేస్తున్నాడు. మరి ఇంకా ఏది లోపించింది అక్కడ? ఏది కృత్రిమ పుష్పమో ఏది సహజ పుష్పమో చూసారా? అది మీకు తెలుస్తుంది కదా. అది మీకు ఎందుకు తెలియట్లేదు? తెలుస్తుంది కదా. తెలిసినప్పుడు ఈ కృత్రిమ పుష్పాన్ని మీరేం చేస్తారు? ఈ కృత్రిమ పుష్పంతో ఉంటారా మీరు? ఉండరు కదా. నా మనసు ఏ విధంగా పనిచేస్తుంది ఇలా జాగ్రత్తగా నిన్నటి రోజున ధ్యానించి ధ్యానం గురించి నేను మాట్లాడినప్పుడు ఆ సమయంలో నా మెదడు పనిచేస్తుందా? ఒకవేళ అది కాదంటే కనుక అప్పుడు పనిచేస్తుంది ఏమిటి? నా మెదడు అంటే నిన్న నేను మాట్లాడింది ఇప్పుడు నా ముందుకు వచ్చింది. నిన్నటి రోజు ధ్యానం గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఆ సమయంలో నా మెదడు ధ్యానం ధ్యానం గురించి మాట్లాడినప్పుడు నా మెదడు పనిచేస్తున్నదా? ఒకవేళ అది కాదంటే కనుక అప్పుడు పనిచేసేదేమిటి? ధ్యానం గురించి మాట్లాడుకున్నాం కదా, అప్పుడు ఈ మైండ్ పనిచేస్తుందా? ఒకవేళ అది అది కానప్పుడు ఆ సమయంలో నా మెదడు పనిచేస్తుందా? ఒకవేళ అది కాదంటే కనుక, కాదు మెదడు కాదు ఇది అనుకున్నాం అనుకోండి, అప్పుడు అప్పుడు పనిచేస్తుంది ఏమిటి ఇది? అప్పుడు నా సమాధానం తర్కబద్ధమైంది. అవి ఎలా మొలకెత్తాయి, ఏం జరిగింది, ఇలా ఆలోచన ఆలోచించేవాడు ఒకటే అని నేను అన్నాను కదా. ఆ ఆలోచన పుట్టించిన యంత్రాంగం ఏమిటి అసలు? ఆ ఆలోచన పుట్టడానికి ఒక యంత్రాంగం కావాలి కదా, ఏదో ఉంటుంది అక్కడ.
ఎవరైనా ఇలా ఊహించి చెప్పవచ్చు, సర్వోన్నతమైన మానసం అని చెప్పవచ్చు. అది ఏది నిన్న ధ్యానం గురించి మాట్లాడింది, అది మైండ్ కాదు, అదొక సర్వోన్నతమైన మానసం అని చెప్పవచ్చు. మైత్రేయ అంటే నన్ను వినియోగించుకుంటున్నది అని నేను ప్రసారం చేసే ఒక పరికరాన్ని అని దివ్యజ్ఞాన దృక్పథంలో అది చాలా మంచి వివరణ ఉంది ఒకటి. అప్పుడు నాకు అది దివ్యజ్ఞాన సమాజం వాళ్ళు ఇలా చెప్పేవారు అన్నమాట. అది ఒక సర్వోన్నతమైన మానసం అది. అందుకని అది నువ్వు ప్రసారం చేసే అంటే నువ్వు చెప్పే ఒక పరికరాన్ని పరికరం అని ఈ దివ్య విజ్ఞాన దృక్పథంలో అది చాలా మంచి వివరణ అయితే ఉంది. అయితే నాకు అది తృప్తిగా లేదు. అచ్యుత్ కనుక నేను ఇది స్పష్టంగా చూపగలిగితే అతడికి ఇది లభ్యమవుతుంది. అంటే ఈ పని చేస్తున్న ఆ అంశం ఏమిటి? అది మెదడు కాకపోతే నిన్న ధ్యానంలో పనిచేసింది ఏంటి? చూసారు, నిన్న రావు ఒకటి మాట్లాడాడు కదా, నిన్న రావు మాట్లాడిన ఆ ముఖ్య స్థానం అని అని అనగానే నేను అది ఎంపికైంది కదా. ఎంపిక చేసుకునేది ఎవరు ఇక్కడ? అది ఎంపికైతే చేసుకునేది ఎవరు? ఒక అడుగు తర్వాత ఒక అడుగు వేసుకుంటూ ఇంక ఇక్కడ ఆలోచించడం అనేదే లేదు. అందుచేత అక్కడ పనిచేస్తున్నది ఏమిటి? అలాగే ఇప్పుడు కృష్ణజీ చెప్తున్నది నాకు అర్థమవుతుంది అనుకుంటున్నాను అని రావంటున్నాడు. అయితే ఏంటంటే తను చెప్తున్నది వింటున్న వారు కూడా తనతో పాటుగా ఉన్నారని కృష్ణజీ ఎరికే. చూసారా, తను చెప్తున్నది వింటున్న వాళ్ళు కూడా తనతో పాటుగా ఉన్నారని కృష్ణజీ ఎరుక. చూసారా? అయితే నిజాయితీతో మాట్లాడుతున్న ఎవరి విషయంలో అయినా ఇలాగే ఉంటుంది. చెప్పేవాడు ఒకడు ఉండడు, వినేవాడు చెప్పేవాడికి వేరుగా ఉండడు. కలిసే ప్రయాణం ఉంటుంది కదా. మానసం కూడా అదే కదా, మీకు అర్థమైందా? అయితే ఇక్కడ ఈ కృష్ణజీలో అంతకంటే ఎక్కువైంది ఏదో ఉంది ఇంకా. ఇప్పుడు మాకు చెప్పేదానికంటే మీతో కలిసి మేము ప్రయాణం చేస్తున్నాము, అయినా ఇంకా ఏదో ఇంకా ఏదో ఉంది. అది ఈ శ్రోతలను తెలుసుకోవడం, వారిని మార్చటం, సరిదిద్దడం, ఇదంతా చాలా చాలా సులువైన పని. దానికి ఏది కృష్ణజీలో ఉన్న దానికి దానిని దాటి వెళదాం ఇంకా ముందుకు అని రావు అడిగాడు అనమాట. ఇలా దీన్ని దాటేసి అంటే ఇక్కడ ఇక్కడ కూర్చున్న వాళ్ళని మార్చటం, ఇంకా సరిదిద్దటం, ఇదంతా సులువైన పని. ఇప్పుడు మీతో పాటు మేము నడుస్తున్నాం అనేది ఒకటైతే, దీనిని దాటి కూడా ఇంకా ముందుకు వెళ్ళొచ్చు కదా అంటున్నాడు ఆయన. ఎక్కడికి పెట్టాడో చూసారా? ఏ పుస్తకాలు కానీ ఏ జ్ఞానం కానీ ఇక్కడ అవసరం లేదని, ఆ అవసరం లేని ఆ మేధ ఏమిటి అని. మీరు ఎప్పుడు కొత్తగా ఉంటారేంటి? కృష్ణుడు ఎప్పుడు కొత్తగానే, ప్రతిరోజు ప్రతి క్షణం కొత్తగానే ఉంటాడు. ఎందుకని? అక్కడ ఏం లేదు, ఉట్టి రంగభూమి ఉందంతే. దాన్ని దాని మీదకి వచ్చి ఆడేదాన్ని మాత్రం చూస్తాడు. చూసారా? నిరంతరము పనిచేస్తున్న ఒక సృజనాత్మకత మూలం ఏదో అక్కడ ఉంది. ఆ మూలపు స్వభావ లక్షణాలు ఏమిటి అసలు? ఇది ప్రైడ్మన్ అడుగుతున్నాడు అనమాట. వీళ్ళు అడగటం కూడా ఎంత చక్కగా అడుగుతారు చూసారా? ఆ క్వశ్చన్ క్వశ్చన్ వచ్చిందంటే అది దానికి కూడా ఒక సున్నితత్వం లేకపోతే ఈ క్వశ్చన్ వేయలేరు. ఇప్పుడు రావు అడిగింది మీకు అర్థమైందా? రావు ఏమడిగాడు? మీతో పాటు మేము నడవటం అనేది మీరు చెప్పింది నిజమే, కానీ ఇంకా కృష్ణజీలో ఏదో ఉంది, సున్నితమైన పరికరం అది ఏదో ఉంది. ఆ పరికరం ఇక్కడ కూర్చున్న శ్రోతలు అందరినీ మార్చేసే పరికరం అది. మీకు అర్థమైందా? మార్చివేసే పరికరం అది. అందుకని ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు మనం చెప్పుకునేదాన్ని కూడా దాటి వెళ్దాం అంటున్నాడు. అంటే ఏంటి, ఎలా లాక్కుంటున్నాడో చూడండి. ఆయనలో శక్తి ఎలా రాదు మీకు, మీకు అర్థమవుతుందా? మరి మనకి తెలివి కావాలి కదా, వద్దా? ఇక్కడ మాట్లాడమంటే ఏమంటారు? ఒకరికి చెప్తే అందరికీ అందిపోతుందమ్మా అంటారు. క్వశ్చన్ వేసి సున్నితత్వం అది లేదా? ఖచ్చితంగా తీసుకుంటుంది కదా. ఇదేమిటి అంటే ప్రైడ్ మన్ అడుగుతున్నాడు ఇది. అసలు ఆ పరికరం ఏమిటి? ఆ సూక్ష్మంగా సున్నితంగా ఉన్న ఆ పరికరం ఏమిటి? దాని యొక్క స్వభావం ఏమిటి? ఆ మూల స్వభావం అన్నమాట. మూల స్వభావపు ఆ లక్షణాలు ఏమిటి? ఇదే అడిగింది. అంటే కెరటం ఎదురుగా ఒక కెరటం ఉంది. ఆ కెరటం ఎదురుగా, కెరటం ఎదురుగా అంటే మీరు చేతను ఎదురుగా అనుకోవచ్చు. ఆ సృజనాత్మక మూలం గురించిన స్పృహ మీలో ఉందా అన్నాడు రావు అక్కడ. ఎవరిని అడుగుతున్నాడు ఈ క్వశ్చన్? కృష్ణజీని అడుగుతున్నాడు. ఇప్పుడు చేతను ఎదురుగా మీరున్నారు అంటే ఆ కెరటం.